ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం రోజున కారులో భారీ పేలుడు సంభవించింది. దీనికి కారణంగా మొత్తం ప్రాంతంలో గందరగోళం ఏర్పడింది. ఈ పేలుడులో పదకొండు మంది మరణించగా చాలా మంది గాయపడ్డారు. ఇక గాయపడిన వారిని ఎల్ఎన్జీ ఆసుపత్రిలో చేర్పించారు. పేలుడు తీవ్రత కారణంగా సమీపంలో ఉన్న అన్ని వాహనాలకు మంటలు అంటుకున్నాయి. మరికొన్ని కార్ల అద్దాలు పగిలిపోయాయి. ఆ పేలుడు తర్వాత పోలీసులు మొత్తం ప్రాంతాన్ని దిగ్బంధనం చేశారు. అధికారులు తనిఖీలు చేస్తున్న క్రమంలో రోడ్డుపై ఒక బుల్లెట్ కనిపించింది. ఎర్రకోట ట్రాఫిక్ సిగ్నల్ సమీపంలో నెమ్మదిగా కదులుతున్న వాహనంలో పేలుడు జరిగింది అని అధికారులు ఇప్పటి వరకు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న జాతీయ దర్యాప్తు సంస్థ, జాతీయ భద్రతా గార్డు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎర్రకోటలకు వెళ్లే ఎర్రకోటకు వెళ్లే అన్ని రోడ్లను మూసివేశారు. మెట్రో స్టేషన్లు కూడా మూసివేశారు. అదే సమయంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు బృందాలు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఎర్రకోటకు వెళ్లే అన్ని రోడ్లను మూసివేశారు. ఇంకా కేంద్ర హోంమంత్రి Amit Shah Delhi police commissioner I B chief తో మాట్లాడి ఘటన గురించి సమాచారం తెలుసుకున్నారు. ఎర్రకోట సమీపంలో పేలుడు తర్వాత హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, ముంబై, ఉత్తరప్రదేశ్, హర్యానా సహా పలు రాష్ట్రాల్లో హై అలర్ట్ ని కూడా ప్రకటించారు. ఇప్పుడు ఢిల్లీ పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ కారులో పేలుడు ఏర్పడింది, ప్రతి కోణం నుంచి కూడా దర్యాప్తు చేస్తున్నాము అని ఇప్పటి వరకు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఘటన జరిగినటువంటి ఆ ప్రాంతంలోనే బుల్లెట్ దొరకడం అనేది ఇప్పుడు ఇంకొక రకమైన అనుమానానికి దారితీస్తుంది. ఇప్పుడు ఆ కోణంలో కూడా ఇప్పుడు పోలీస్ అధికారులు కానీ కేంద్ర దర్యాప్తు సంస్థ, జాతీయ దర్యాప్తు సంస్థ అయితే ఆ కోణంలో ఆ బుల్లెట్ ఎందుకుంది, ఎక్కడి నుంచి వచ్చింది, సో ఆ పేలుడికి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో అయితే దర్యాప్తు కొనసాగుతోంది.